ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ అనేవి ఈ రోజు ఉదయం పది గంటలకి ఓపెన్ అవ్వడం జరిగింది. అయితే మార్చి నెలలో ఈ మొదటి గడప సేవా టికెట్స్ కొన్ని తేదీల్లో రిలీజ్ చేయకుండా ttd వారు హోల్లో పెట్టడం జరిగింది. అవి ఏ తేదీలు, ఎందుకు హోల్లో పెట్టారు అనే దానికి సంబంధించి, ఇంకా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో ఒక సేవకు మీరు సెలెక్ట్ అయిన తర్వాత వేరే ఏ సేవలకైనా మరుసటి నెలలో ఆ మరుసటి నెలలో మళ్ళీ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చా, చేసుకోకూడదా, అండ్ అలాగే వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఇప్పుడు మార్చి నెలకి సంబంధించి ఈ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చా, రిజిస్ట్రేషన్స్ అవుతాయా, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను అండ్ అలాగే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనేది లైవ్ లో ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవా టికెట్స్ ని ఈ రోజు ఉదయం పది గంటలకి ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడు మార్చి నెల మొత్తానికి తోమాల సేవా టికెట్స్ నూట ఇరవై, అర్చన సేవా టికెట్స్ నూట ఇరవై, అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ నూట ఇరవై, సుప్రభాతం సేవా టికెట్స్ మాత్రం ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు టికెట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ మూడు రకాల ఆర్జిత సేవలు కేవలం నూట ఇరవై టికెట్స్ ని మాత్రమే ఎందుకు రిలీజ్ చేశారు అనగా అతి తక్కువ టికెట్స్ ని మాత్రమే ఎందుకు రిలీజ్ చేశారు అంటే తోమాల, అర్చన ఈ రెండు రకాల సేవలు కేవలం వారంలో మూడు రోజులు మాత్రమే నిర్వహిస్తారు. అంటే మంగళవారం, బుధవారం, గురువారం వారంలో ఈ మూడు రోజులు మాత్రమే ఈ సేవ నిర్వహిస్తారు. ఇక అష్టదళ పాద పద్మారాధనం సేవ అయితే వారంలో కేవలం ఒక్క రోజు మాత్రమే నిర్వహిస్తారు. అంటే మంగళవారం రోజు మాత్రమే ఈ సేవ నిర్వహిస్తారు. అయితే తోమాల, అర్చన ఈ సేవలు రోజుకి కేవలం పది పది టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ అయితే మంగళవారం ఒక్క రోజు నిర్వహిస్తారు. ఆ ఒక్క రోజుకి అరవై టికెట్స్ ని రిలీజ్ చేస్తారు. ఇక సుప్రభాతం సేవ అనేది ప్రతి రోజు నిర్వహిస్తారు. రోజుకి సుమారుగా రెండు వందల అరవై నుంచి రెండు వందల డెబ్బై టికెట్స్ వరకు రిలీజ్ చేస్తారు. కాబట్టి ప్రతి నెలలో కూడా సుప్రభాతం సేవా టికెట్స్ అనేవి వేలల్లో ఉంటాయి. కానీ తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ అనేవి వంద నుంచి నూట యాభై టికెట్స్ వరకు మాత్రమే ఉంటాయండి. దీన్ని గమనించుకోగలరు. అయితే మార్చి నెలలో కొన్ని తేదీలకి ఈ లక్కీ డిప్ సేవలు అనేవి రిలీజ్ చేయకుండా ttd వారు హోల్లో పెట్టడం జరిగింది. అవి ఎందుకు హోల్లో పెట్టారు అంటే ముందుగా తోమాల, అర్చన ఈ రెండు సేవలు కేవలం మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు మాత్రమే నిర్వహిస్తారు అని చెప్పాను కదండి. మార్చి నెలలో ఈ అన్ని రోజుల్లో కూడా రిలీజ్ చేశారు. అయితే మార్చి పంతొమ్మిదో తేదీకి ఈ టికెట్స్ అనేవి రిలీజ్ చేయలేదు. ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే మార్చి పంతొమ్మిదవ తేదీన ఉగాది కారణంగా, అంటే ఉగాది ఆస్థానాన్ని నిర్వహిస్తారు కాబట్టి మార్చి పంతొమ్మిదవ తేదీకి సంబంధించి తోమాల, అర్చన ఈ రెండు సేవలు ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు. ఇక అష్టదళ పాద పద్మారాధనం సేవ, ఈ సేవ కేవలం వారంలో ఒక్క రోజు అంటే మంగళవారం రోజు మాత్రమే నిర్వహిస్తారు. అయితే మార్చి మూడవ తేదీ మంగళవారం రోజు అయినప్పటికీ ఈ అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ ని ttd వారు రిలీజ్ చేయలేదు. ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే మార్చి మూడవ తేదీన పాక్షిక చంద్రగ్రహణం ఉంది కాబట్టి గ్రహణం కారణంగా ఈ టికెట్స్ అనేవి రిలీజ్ చేయలేదు. అండ్ అలాగే మార్చి పదిహేడవ తేదీ మంగళవారం రోజుకి కూడా ఈ అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ అనేవి ttd వారు రిలీజ్ చేయలేదండి. ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే మార్చి పంతొమ్మిదవ తేదీన ఉగాది కారణంగా ముందు వచ్చే మంగళవారం రోజు అనగా మార్చి పదిహేడవ తేదీన శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కార్యక్రమం కారణంగా మార్చి పదిహేడవ తేదీన ఈ అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ ని ttd వారు రిలీజ్ చేయలేదు. ఇక మార్చి ముప్పై ఒకటో తేదీ మంగళవారం అయినప్పటికీ ఆ తేదీకి కూడా ఈ టికెట్స్ రిలీజ్ చేయలేదు. ఎందుకంటే మార్చి ముప్పయో తేదీ నుంచి శ్రీవారి ఆలయంలో వసంతోత్సవాలు ప్రారంభమవుతాయి. సో ముప్పై ఒకటో తేదీ కూడా వసంతోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇందు కారణంగా అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ అనేవి రిలీజ్ చేయలేదు. ఇక సుప్రభాతం సేవా టికెట్స్ అయితే నెల మొత్తానికి కూడా కంప్లీట్ గా అన్ని తేదీలకి రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఓవరాల్ గా మార్చి నెలకి సంబంధించి అన్ని సేవల్ని కలుపుకొని ఎనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు సేవా టికెట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇదండి మార్చి నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేసిన మొదటి గడప సేవా టికెట్స్ కొన్ని తేదీలకు ఎందుకు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టారు అనే దానికి సంబంధించి. ఇక ఈ ఆన్లైన్ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కి సంబంధించి శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహాలు ఏంటి అంటే, మేము ఒక సేవకి ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యాము, మళ్ళీ నెక్స్ట్ మంత్ లో కానీ ఆ నెక్స్ట్ మంత్ లో కానీ రెండోసారి ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో ఈ సేవలకి మేము రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా? ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి మేము తోమాల సేవకి సెలెక్ట్ అయ్యాము. ఇప్పుడు మార్చి నెలకి సంబంధించి ఈ ఆన్లైన్ లక్కీ డిప్ ఓపెన్ అయ్యింది కాబట్టి మార్చి నెలకి సంబంధించి మళ్ళీ మేము ఈ సేవలకి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అని కొంతమంది భక్తులు అయితే అడుగుతున్నారు. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది మొదటి గడప ఆర్జిత సేవలు అంటే ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో మొత్తం మనకి నాలుగు సేవలు ఉంటాయి. తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, సుప్రభాతం. ఈ నాలుగు సేవల్లో మీరు ఏ సేవకి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినా మళ్ళీ వేరే ఏ సేవకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా ఖచ్చితంగా ఆరు నెలలు అనగా నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫిబ్రవరి నెలకి సంబంధించి తోమాల సేవకి సెలెక్ట్ అయినప్పటికీ మళ్ళీ తిరిగి అర్చన, అష్టదళ పాద పద్మారాధన, సుప్రభాతం ఇలా వేరే ఏ ఆర్జిత సేవలకైనా మళ్ళీ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మీరు ఏ తేదీనైతే సెలెక్ట్ అయ్యి ఉంటారో ఆ తేదీ నుంచి ఆరు నెలల తరువాత మాత్రమే ఈ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీన్ని గమనించుకోగలరు. అయితే ఈ ఆరు నెలల లోపు మేము లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేదా అంటే ఒక్క అవకాశం ఉంది. అది ఏంటి అంటే ఈ ఆరు నెలల లోపు మీరు Tirumala కి వెళ్ళినప్పుడు Tirumala కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Tirumala లో సిఆర్ ఆఫీస్ వద్ద ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఆఫ్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకొచ్చి మీరు సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఆ రోజు అందుబాటులో ఉన్న ఏదైనా ఒక్క సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే మీ ఫ్యామిలీలో ఎంత మంది ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా ఆ కౌంటర్ వద్దకు వచ్చి క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒక్క మొబైల్ నెంబర్ తో ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కూడా టూ మెంబర్స్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇండియన్స్ అయితే ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారాను, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ద్వారా ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Tirumala లోని సిఆర్ ఆఫీస్ వద్ద offline lucky dip registration counters ఎక్కడ ఉన్నాయి, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలతో ఒక video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇక మరికొంతమంది భక్తులు అడుగుతున్నది, వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి మేము ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యాము, ఇప్పుడు మళ్ళీ మార్చి నెలకి సంబంధించి ఈ మొదటి గడప సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో మేము రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చా, మాకు రిజిస్ట్రేషన్స్ అవుతాయా అని కొంతమంది భక్తులు అయితే అడుగుతున్నారండి. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి సెలెక్ట్ అయింది మీరు కేవలం దర్శనం కొరకు మాత్రమే. ఇప్పుడు మార్చి నెలకి సంబంధించి రిలీజ్ చేసింది మొదటి గడప సేవా దర్శనం టికెట్స్, అంటే అవి వేరు ఇవి వేరు. సో మీరు వైకుంఠ ద్వార దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినప్పటికీ మార్చి నెలకి సంబంధించి ఇప్పుడు రిలీజ్ చేసిన ఈ మొదటి గడప సేవలకి మళ్ళీ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు, అవుతాయి, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే వైకుంఠ ద్వార దర్శనంకి సెలెక్ట్ అయినటువంటి భక్తులు కొంతమందికి మాత్రం ఇప్పుడు మార్చి నెలకి సంబంధించి డిప్లో రిజిస్ట్రేషన్స్ చేసుకునేటప్పుడు మెయిల్ ఐడి కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు, వన్ ఎయిటీ డేస్ గ్యాప్ ఉండాలి అని కొంతమందికి ఎర్రర్ అయితే వస్తుంది. కాబట్టి ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యి ఇప్పుడు మార్చి నెలకి సంబంధించి మొదటి గడప సేవలకి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, ఆ భక్తులందరూ కూడా మీ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి ఈ రెండు కూడా మార్చి అంటే చేంజ్ చేసి మార్చి నెలకి సంబంధించి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా రిజిస్ట్రేషన్స్ అవుతాయండి. ఇవాళ నేను నాకు తెలిసిన వాళ్ళకి కూడా ఒకరికి అలాగే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఇప్పటి వరకు online lucky dip registrations and Vaikuntha ద్వార దర్శనంకి సంబంధించి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఇప్పుడు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో చాలా సింపుల్ గా ఈజీగా ఎలా రిజిస్టర్ చేసుకోవాలని లైవ్ లో చూద్దామండి. మీరు సిస్టమ్ లో అంటే కంప్యూటర్ లో లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు కనైతే మీ సిస్టమ్ లో ఏదైనా ఒక బ్రౌజర్ ని ఓపెన్ చేసుకుని అడ్రస్ బార్ లో T T Devasthanam dot A P dot G O V dot in అని ttd అఫీషియల్ బుకింగ్ పోర్టల్ ని టైప్ చేసుకుని ఎంటర్ చేసుకోండి. ఒకవేళ మీరు మొబైల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు కనైతే మీ మొబైల్లో T T Devasthanam official mobile app ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోండి. ఇలా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీ మొబైల్ నెంబర్ ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేశారు అంటే మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్ కి ఒక ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఓటీపీని ఎంటర్ చేశాక లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకుంటే మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అయ్యారు. లాగిన్ అయిన తర్వాత ఈ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ లో సేవ్ ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ వద్ద ఉన్న క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే సేవో ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ అని మీకు ఈ విధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఇండియన్స్ ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారా, ఎన్ఆర్ఐస్ పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వన్స్ ఒక్కసారి మీరు డిప్లో సెలెక్ట్ అయితే మళ్ళీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆరు నెలలు అంటే నూట ఎనభై రోజుల గ్యాప్ ఉండాలి. ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఒకసారి చూసుకొని ఇక్కడ I have agree to అనే బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత జనరల్ డీటెయిల్స్, పిలిగ్రిమ్ డీటెయిల్స్ ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. జనరల్ డీటెయిల్స్ లో mail I D, city, state, country, pin code enter చేయాలి. పిలిగ్రిమ్ డీటెయిల్స్ లోకి వచ్చేసరికి ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మీరు ఇద్దరికి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరికి డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకుని టూ అనే నెంబర్ ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆ ఇద్దరి డీటెయిల్స్ ని ఎంటర్ చేయాలంటే వాళ్ళ నేమ్, ఏజ్, జెండర్, అలాగే ఇక్కడ ఐడి ప్రూఫ్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. ఇండియన్స్ అయితే ఆధార్ కార్డ్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఐడి ప్రూఫ్ నెంబర్ అంటే మీరు ఆధార్ ని సెలెక్ట్ చేసుకుంటే ఆధార్ కార్డ్ నెంబర్ ని ఎంటర్ చేయాలి. పాస్పోర్ట్ ని సెలెక్ట్ చేసుకుంటే ఎన్ఆర్ఐస్ మీ యొక్క పాస్పోర్ట్ నెంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇలా general details and pilgrim details అన్ని కూడా మీరు ఎంటర్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత ఆన్లైన్ లక్కీ డిప్ లో ఏ ఏ సేవలు ఉంటాయి, ఆ సేవకి టికెట్ కాస్ట్ ఎంత ఒక్క పర్సన్ కి, ఆ సేవ ఎన్ని గంటలకు జరుగుతుంది, ఎన్ని గంటలకు రిపోర్ట్ చేయాలి, ఇలా డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇవన్నీ ఒకసారి చూసుకొని ఇక్కడ కింద చూడండి సెలెక్ట్ సేవ అండ్ డేట్ అనే ఆప్షన్ లో ఆ బాక్స్ లో క్యాలెండర్ పై క్లిక్ చేయాలి. క్యాలెండర్ పై క్లిక్ చేసిన తర్వాత మార్చి మంత్ కు సంబంధించి ఆ క్యాలెండర్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏదైనా ఒక సేవని ఒక తేదీకి పర్టికులర్ గా సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోకండి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉంటాయి. అలా కాకుండా ఆన్లైన్ లక్కీ డిప్ లో రిలీజ్ చేసిన ఈ నాలుగు సేవల్ని అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకుని డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ కార్నర్ లో చూడండి సెలెక్ట్ ఆల్ సేవాస్ డేట్స్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వండి. ఈ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చారు అంటే అన్ని సేవల్ని అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకున్నట్టు ఈ విధంగా గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. ఇలా అన్ని తేదీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే చూడండి అన్ని సేవల్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్టు ఆ సేవలకి పైన రైట్ సైడ్ లో కార్నర్ లో టిక్ మార్క్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు కంటిన్యూ టు రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే చూడండి ఆన్లైన్ లక్కీ డిప్ లో అన్ని సేవల్ని అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకొని డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు అన్ని తేదీల దగ్గర ఈ విధంగా టిక్ మార్క్ అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే చూడండి రిజిస్ట్రేషన్ సక్సెస్, రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కేవలం మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ మాత్రమే ఇక్కడ చూపించడం జరుగుతుందండి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే చూడండి ఈ ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ ని ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, డిసెంబర్ ఇరవయో తేదీ సాటర్డే మధ్యాహ్నం పన్నెండు గంటలకి డిప్ రిజల్ట్ ను అనౌన్స్ చేస్తారు. డిప్ రిజల్ట్ ని అనౌన్స్ చేయడానికి ఇప్పటి నుంచి ఇంకా ఎంత సమయం ఉంది అనేది మనకి ఇక్కడ టైం లెఫ్ట్ లో చూపిస్తుంది. ఒక రోజు ఇరవై మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల సమయం అయితే ఇంకా డిప్ రిజల్ట్ అనౌన్స్ చేయడానికి, అంటే నేను ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసినప్పటి నుంచి డిప్ రిజల్ట్ అనౌన్స్ చేయడానికి ఇంకా అంత సమయం ఉందని ఇక్కడ టైం లెఫ్ట్ లో చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నేనైతే ఈ వీడియోలో కొంచెం సింపుల్ గానే తెలియజేశానండి. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్డ్ గా ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ video కావాలి అంటే ఈ video కామెంట్ సెక్షన్ లో ఫుల్ video లింక్ అనేది ఇచ్చున్నాను. ఆ video మీరు ఒకసారి చూడగలరు. ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయానండి. ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహం ఏంటి అంటే ఆన్లైన్ లక్కీడిప్ లో కావచ్చు, ఆఫ్లైన్ లక్కీడిప్ లో కావచ్చు, ఈ మొదటి గడప సేవలకి పేరెంట్స్ కన్నా సెలెక్ట్ అయితే వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్ళవచ్చా, అలో చేస్తారా అని అడుగుతున్నారు. మామూలుగా పన్నెండు సంవత్సరాల లోపు అంటే బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ ని కానీ దర్శనం టికెట్స్ ని కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని పేరెంట్స్ తో పాటుగా ఏ సేవలకైనా దర్శనాలకైనా ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు ఒరిజినల్ అనేది కంపల్సరీ తీసుకుని వెళ్ళాలండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు వయసు తక్కువగా ఉన్నప్పటికీ చూడ్డానికి పెద్ద పిల్లల్లా కనిపిస్తారు కదండి. అలాంటప్పుడు ఆ పిల్లల యొక్క ఆధార్ కార్డు అనేది చూపించాము అంటే అక్కడున్న ttd స్టాఫ్ పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలుగా కన్ఫర్మ్ చేసుకుని పేరెంట్స్ తో పాటుగా అలో చేయడం జరుగుతుంది. అయితే ఈ మొదటి గడప సేవలకి కూడా పేరెంట్స్ తో పాటుగా పిల్లల్ని అలో చేస్తున్నారా అంటే ఈ మొదటి గడప సేవలకి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని పేరెంట్స్ తో పాటుగా అలో చేస్తున్నారండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మేం పాల్గొన్న సుప్రభాతం సేవకు కానీ, తిరుపావడ సేవకు కానీ, అభిషేకం సేవకి కానీ మా పాపకి పన్నెండు సంవత్సరాల లోపు వయసు ఉంది కాబట్టి ఈ అన్ని సేవలకి మాతో పాటుగా మా పాపను కూడా తీసుకెళ్లడం జరిగింది, అలో చేశారు. అందుకే ఈ విషయం చెప్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు మొదటి గడప సేవలకి లక్కీడిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అండ్ ఈ లక్కీడిప్ కి సంబంధించి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి share చేస్తే అంత ఎక్కువ మందికి ఈ ttd సంబంధించి మరింత సమాచారం చేరే అవకాశం ఉంటుందండి. కాబట్టి తప్పకుండా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttd సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.